AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.
నాదర్ గుల్ కథల సంపుటి నుండి పాపన్న కొలువు కథ. రచన పైడిమర్రి రామకృష్ణ. కథ చెప్తారు ఇ.వరలక్ష్మీ.
నాదర్గుల్లో పాపన్న అనే సంపన్నుడు ఉండేవాడు. అతని చేతి కింద జీతానికి ఒక పనివాడు కావాల్సి వచ్చింది. జీతంతో పాటు తిండి, ఉండతందుకు ఇల్లు కల్పిస్తానని ప్రకటించాడు పాపన్న. పొరుగురు నుంచి గంగన్న అనే యువకుడు పని వెతుక్కుంటూ పాపయ్య ఊరికొచ్చిండు. గంగన్న ఒక అనాథ, తెలివైన పిల్లోడు, నిరుపేద. క్రితం రోజు నుంచి భోజనం కూడా చేయలేదు. నాదర్గుల్ కూడలిలో ఒక ఆసామిని గంగన్న ఇట్లా అడిగిండు. అయ్యా, పాపన్న గారింట్లో జీతానికి పనివాడు కావాలని తెలిసింది. అతని ఇల్లు ఏడుంటదో చెప్తారా అని అడిగిండు గంగన్న. ఆ ఆసామి గంగన్నను ఎగాదిగా చూసి, ఏ ఊరు బాబు నీది? పోయి పోయి పాపన్న కింద పనిచేస్తావా అన్నాడు. ఎందుకండి అట్లా అంటున్నారు అంటూ ఆశ్చర్యపోయి అడిగాడు గంగన్న. పాపన్న ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టడు, నీకు జీతం రాళ్ళేమిస్తాడు అన్నాడు ఆ ఆసామి. పర్వాలేదు, అతని ఇల్లెక్కడో చెప్పండి అని అడిగాడు గంగన్న. ఇలా తిన్నగా వెళ్ళి కుడిచేతి వైపు తిరిగి ఎవరిని అడిగినా చెప్తారు అని ఆ ఆసామి సమాధానమిచ్చాడు. సందు చివరి దాకా వెళ్ళిన గంగన్న అక్కడ కొబ్బరికాయలు అమ్మే వ్యక్తిని మళ్ళీ పాపన్న ఇల్లు గురించి అడిగాడు. విషయం తెలుసుకున్న ఆ కొబ్బరికాయల వ్యాపారి గంగన్నతో ఇట్లంటాడు. ఆ పాపన్న పిల్లికి కూడా బిచ్చమెయ్యడు, ఇక నీకు తిండేం పెడతాడో అని అన్నాడు. అప్పుడు గంగన్న, నాకు పని అత్యవసరం, తప్పకుండా పని కావాల్సిందే, నాకు ఉండటానికింత చోటిస్తే చాలు, సర్దుకుపోతాను అని చెప్పిండు గంగన్న. సరే సరే నీ ఇష్టం అంటూ ఆ వ్యక్తి, అదిగో ఆ కనిపించే రామాలయం దగ్గర ఉంటుంది అతని ఇల్లు అని చూపించాడు ఆ వ్యాపారి. గంగన్న రామాలయం దగ్గర వరకు వెళ్ళి గుడి ముందు నిలబడి అటూ ఇటూ చూసిండు. గుడిలోంచి ఓ పంతులు బయటికి రావడం గమనించి అతనికి తను వచ్చిన విషయం చెప్పి పాపన్న ఇల్లు ఎక్కడా అని అడిగిండు. అతను నెమ్మదిగా నవ్వి, పాలు చిలికితే వెన్న వస్తుంది, జలం చిలికితే శ్రమ అలసట నొప్పులు తప్ప ఒరిగేదేమీ లేదు. పాపయ్య దగ్గర పనికి కుదిరినా అంతే అంటూ ఇంటి బయట మురికి కాలువలో చెత్త తీస్తున్న పాపను చూపించాడు ఆ పూజారి. అంటూ ఇంటి బయట మురికి కాలువలో చెత్త తీస్తున్న పాపన్నను చూపించాడు. పాపన్న దగ్గరికెళ్ళి తన పరిస్థితి వివరించాడు. పని కావాలని అడిగాడు గంగన్న. అతని అవసరాన్ని గ్రహించిన పాపన్న అతనికి భోజనం పెట్టి ఉండటానికి గదిని చూపించాడు.
కాసేపయిన తర్వాత పాపన్న పొలానికి పోదాం పద అని అన్నాడు గంగన్నతో. అయ్యా, బండి కట్టమంటారా అని అడిగాడు గంగన్న. ఊరి చివర పొలానికి వెళ్ళటానికి బండెందుకురా అన్నాడు పాపన్న. ఇద్దరూ నడుచుకుంటూ పొలానికి వెళ్లారు. పొలం నుంచి ఇంటికి రాగానే నలుగురు వ్యక్తులు లెక్కల పుస్తకాలతో సిద్ధంగా ఉన్నారు. లెక్కలు చూసి నలుగురికి పెద్ద మొత్తంలో నగదు ఇచ్చి పంపించాడు పాపన్న. తను ఇంతకాలం ఉన్న అనాథాశ్రమం, చదువుకున్న బడి పాపన్న కట్టించినవేనని ఆడంబరాలకు పోకుండా సాధారణ జీవితం గడుపుతున్నా అతను గుప్తదానాలు చేసే పుణ్యాత్ముడని తెలుసుకోవడానికి ఎంతో కాలం పట్టలేదు గంగన్నకు.
ఇంతవరకు మీరు నాదర్ గుల్ కథలు సంపుటి నుండి పాపన్న కొలువు కథ ఇన్నరు. రచన పైడిమర్రి రామకృష్ణ, కథ చెప్పిండ్రు ఇ.వరలక్ష్మీ.
నాదర్ గుల్ కథల సంపుటి నుండి స్థపతి సంతోషం కథ ఇంటారు. రచన పైడిమర్రి రామకృష్ణ, చెప్తున్నది ఇ.వరలక్ష్మీ.
స్వర్ణగిరి జమీందారు సురేంద్రదత్తు కింద 10 గ్రామాలుండేవి. నాదర్గుల్ అనే గ్రామంలో శాంతాచారిది స్థపతి కుటుంబం. నల్లరాళ్ళు, పాలరాళ్లతో పెద్ద పెద్ద ప్రతిమలు చెక్కి జీవించేవాడు. సురేంద్రదత్తు కళాపోషకుడు. కళలన్నా కళాకారులన్నా గౌరవించేవాడు. వారి ప్రతిభను మెచ్చుకొని సత్కారాలు చేసేవాడు. శాంతాచారి ప్రతిమాశాస్త్రంలో ప్రావీణ్యుడు. అతని ఒక్కగానొక్క కొడుకు గంగాచారి చాలా తెలివిగల యువకుడు. చిన్నప్పటినుంచి తండ్రి చెక్కే శిల్పాలను చూస్తూ పెరిగాడు. సమయం దొరికినప్పుడు తండ్రికి పనిలో సహకరించేవాడు. గంగా, నా తాత తండ్రులు స్థపతులే. నాకు వయసు పైబడింది. చిన్న చిన్న జంతువుల ప్రతిమలు తప్ప పెద్ద శిల్పాలు చెక్కే సత్తువ ఇప్పుడు నాలో లేదు. నువ్వు ప్రతిమాశాస్త్రం నేర్చుకో అన్నాడు శాంతాచారి. కాని గంగాచారికి గణితశాస్త్రం అంటేనే ఆసక్తి ఎక్కువ. క్షమించండి నాన్నగారు, జీవితంలో గణితంతో విస్తృతంగా ఉపయోగం ఉంటుంది. ప్రతి రంగంలో ఆర్థిక నిర్వహణకు గణితం చాలా అవసరం. నేను గణిత శాస్త్రం నేర్చుకుంటాను అన్నాడు గంగాచారి. దాంతో కొడుకుకు ప్రతిమా విద్యను బలవంతాన నేర్పలేదు శాంతాచారి. అలా పట్నం పంపించి గంగాచారిని గణితశాస్త్రంలో ప్రావీణ్యం పొందమని చెప్పాడు. పట్నం వెళ్ళి గణితశాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించి ఇంటికి చేరాడు గంగాచారి. తండ్రికి వయసు మీదపడి పూర్తిగా విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంతలో జమీందారు సురేంద్రదత్తు వచ్చి, వచ్చే నెల మా తాతగారి జయంతికి అతని నిలువెత్తు విగ్రహం చెక్కాలి. అతని పాదాల దగ్గర కూర్చున్న చిన్న సింహం ప్రతిమ కూడా ఉండాలి అని కోరాడు. గంగాచారి అంగీకరించాడు. జమీందారు ఊహించినంత నగదు ఇచ్చి వెళ్ళాడు. విషయం తెలిసి శాంతాచారి కంగారు పడ్డాడు. కాని గంగాచారి తండ్రికి ధైర్యం చెప్పాడు. 10 రోజుల తర్వాత జమీందారు నౌకరు వచ్చి విగ్రహాల గురించి వాకబు చేశాడు. గంగాచారి చిన్న సింహం విగ్రహం ఇచ్చాడు. అతను జమీందారు గారి తాత విగ్రహం అడిగాడు.
ఒకటి ముట్టింది కదా, మరో 10 రోజులకు రమ్మని చెప్పి పంపించాడు గంగాచారి. గంగా, నీకు తెలియని విద్య ఇది. నిలువెత్తు శిల్పాలు ఎప్పుడూ చెక్కలేదు. నాకు ఆరోగ్యం సహకరించడం లేదు. జమీందారుకు ఎలా ఇస్తావు అన్నాడు తండ్రి శాంతాచారి. తండ్రిని శాంతంగా ఉండమని చెప్పాడు గంగాచారి. నాన్నా, నువ్వు ఏం కంగారు పడకు, శాంతంగా ఉండు అన్నాడు. కొలతలు తీసుకొని ఉలి సుత్తితో శిల్పం చెక్కడం మొదలుపెట్టాడు. వారం రోజులలో జమీందారు తాతగారి నిలువెత్తు శిల్పం చెక్కాడు గంగాచారి. శాంతాచారి ఆశ్చర్యపోయాడు. నాన్నగారు, గణిత పద్ధతుల్లోని ముఖ్యమైన పద్ధతుల్లో ఆగమన పద్ధతి లాంటిదే ఇది. తెలిసిన జ్ఞానం నుండి తెలియని జ్ఞానాన్ని నేర్చుకునే దిశగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ఈ పద్ధతి నేర్పుతుంది అన్నాడు గంగాచారి. శిల్పానికి మెరుగులు దిద్దుతూ అలా గంగాచారి అంటుంటే శాంతాచారి కొడుకునలా చూస్తూ ఉండిపోయాడు. శిల్పాన్ని చూసి స్వర్ణగిరి జమీందారు సురేంద్రదత్తు తిరిగి తన తాతను చూస్తున్న అనుభూతిని కలిగిందంటుంటే శాంతాచారి కొడుకుని హృదయానికి హత్తుకొని సంతోషంతో పొంగిపోయాడు.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.